జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మార్గశిర శనివార వ్రత కథ గురించి తెలుసుకుందామండి. మార్గశిర మాసంలో తప్పకుండా వినవలసిన కథ ఇది. వింటే అందరికీ కూడా సకల శుభాలు అనేవి జరుగుతాయండి. మార్గశిర శనివార కథ విన్న వారికి సకల శుభాలు కలుగుతాయి. అయితే ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన రోజు ఈరోజు. ఈ మార్గశిర శనివారం వ్రత కథను ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారికి అదృష్టం అనేది పడుతుంది. ఎలా అయితే శివుణ్ణి పూజిస్తామో మనము, అదేవిధంగా ఈ మార్గశిర మాసంలో ప్రతిరోజు లక్ష్మీదేవిని అలాగే విష్ణుమూర్తిని పూజించాలి. కష్టాలు, బాధలు, దోషలు పోయేలాగా స్వామివారిని దీవిస్తారు. ఈ కథను పూర్తిగా వినడానికి ప్రయత్నించండి. ఈ వీడియో చూసే ముందు ఒక్కసారి ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ మా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. పూర్వం విజయనగర సామ్రాజ్య కాలంలో హంపీనగర శివారులో భీమన్న అనే ఒక నిరుపేద కట్టెలు కొట్టేవాడు. అతను అమాయకుడు, దైవభక్తి కలవాడు. ప్రతిరోజు అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి వాటిని సంతలో అమ్మి వచ్చిన కొద్దిపాటి డబ్బుతో తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. అతని భార్య పేరు లక్ష్మి. ఆమె కూడా భర్తకు తగ్గ ఇల్లాలు, గుణవంతురాలు. వారికి ఇద్దరు పిల్లలు. భీమన్న ఎంత కష్టపడినా వారి కుటుంబం పూట గడవటమే కష్టంగా ఉండేది. పిల్లలకు కడుపు నిండా అన్నం పెట్టలేని ఆ దంపతులు రోజూ కుమిలిపోయేవారు. దీనికి తోడు వారి ఆ ఇంటి యజమాని శేషయ్య అనే ధనవంతుడు చాలా గర్విష్టి, పిసినారి. ప్రతి నెల ఆ ఇంటి అద్దె కోసం భీమన్నను నానా మాటలు అనేవాడు. ఈ జన్మలో మీ దరిద్రం తీరదు, కష్టపడి పనిచేయడం నీకు చేతకాదు, దేవుడు దేవుడు అంటూ కూర్చుంటారు అని ఎగతాళి చేసేవాడు. ఆ అవమానాలు భీమన్నను ఎంతగానో బాధించేవి. ఒకనాడు భీమన్న కట్టెలు వామి వస్తుండగా దారిలో ఒక పెద్ద కోయిల కనిపించింది. అది శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం. ఆ రోజు మార్గశిర మాసం మొదటి శనివారం. ఆలయం భక్తులతో కిటకిటలాడుతూ ఉంది. ఘంటానాదాలు, గోవిందా గోవిందా అనే భక్తుల నామస్మరణతో ఆ ప్రాంతం వైకుంఠాన్ని కూడా తలపించేలాగా వినిపిస్తుంది అక్కడ. భీమన్నకు తెలియకుండానే అతని కాలు ఆలయం వైపుకు నడిచాయి.
లోపలికి వెళ్ళటానికి అతనికి సంకోచంగా అనిపించింది. అతని బట్టలు మాసిపోయి ఉన్నాయి. చేతిలో చిల్లిగవ్వ కూడా లేదు. బయట నుండే చేతులు జోడించి కళ్ళు మూసుకొని ఇలా ప్రార్థించాడు. స్వామి వెంకటేశ్వర, నేను నిన్ను ఏమీ అడగను. నా పేదరికం నా కర్మఫలం అనుకుంటాను. కానీ నా పిల్లలు ఆకలితో ఏడుస్తుంటే చూడలేకపోతున్నాను. నా యజమాని శేషయ్య మాటలకు నా గుండె పగిలిపోతుంది. ఈ కష్టాల నుండి బయటపడే మార్గం చూపించు తండ్రి అని కన్నీళ్లతో వేడుకున్నాడు. ఆ సమయంలో ఆలయ పూజారి ప్రవచనం చెబుతూ ఇలా అన్నారు. భక్తులారా, ఈ మార్గశిర మాసం శ్రీహరికి అత్యంత ప్రీతిపాత్రమైనది. ఈ మాసంలో వచ్చే ప్రతి శనివారం ఎవరైతే శ్రీ వెంకటేశ్వర స్వామిని భక్తితో పూజించి ఉపవాసం ఉండి స్వామికి నైవేద్యం సమర్పించి తమ శక్తి కొలది దానం చేస్తారో వారికి సకల దరిద్రాలు తొలగి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయట. స్వామి కరుణకు పేద ధనిక అనే భేదం లేదు. కావలసింది చిత్తశుద్ధి మాత్రమే అని చెప్పటం భీమన్న చెవిన పడింది. ఆ మాటలు భీమన్నకు అమృతంలాగా వినిపించాయి. అతనిలో ఒక కొత్త ఆశ చిగురించింది. వెంటనే ఇంటికి పరుగు పరుగున వెళ్ళి భార్య లక్ష్మితో విషయం చెప్పాడు. చూడు లక్ష్మి, మనం కూడా ఈ వ్రతం చేద్దాము. మన దగ్గర డబ్బులు లేకపోవచ్చు, కానీ భక్తి ఉంది కదా, స్వామి తప్పక కరుణిస్తాడు అని అన్నాడు. అందుకు భార్య లక్ష్మి సంతోషంగా అంగీకరించింది. స్వామి, మన దగ్గర స్వామికి నైవేద్యం పెట్టడానికి ఏముంది అని అమాయకంగా అడిగింది. దానికి భీమన్న నవ్వి, మన ఇంట్లో కాస్త బియ్యపు పిండి, బెల్లం ముక్కలు ఉన్నాయి కదా, వాటితోనే పిండి వంట చేసి స్వామికి ప్రేమతో నివేదిద్దాం. మన పెరట్లో ఉన్న తులసి ఆకులతో పూజ చేద్దాం. మన భక్తే స్వామికి నిజమైన నైవేద్యం అన్నాడు. ఆ రోజు నుండి ప్రతి మార్గశిర శనివారం భీమన్న లక్ష్మీ నిష్ఠతో వ్రతం చేయటము అనేది ప్రారంభించారు. సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేసి ఇంటిని, పెరట్లోని తులసి కోటను శుభ్రం చేసేవారు. భీమన్న అడవి నుండి తెచ్చిన మంచి తులసి దళాలతో స్వామి పటానికి పూజ చేసేవాడు. లక్ష్మి ఉన్నంతలోనే ప్రేమతో పిండి వంటను సిద్ధం చేసి స్వామికి నైవేద్యంగా సమర్పించింది. ఇద్దరూ రోజంతా ఉపవాసం ఉండి ఓం నమో వెంకటేశాయ అనే మంత్రాన్ని జపిస్తూ గడిపేవారు. సాయంత్రం నైవేద్యం స్వీకరించిన తర్వాత తమ వంటకంతో కొంత భాగాన్ని తీసుకువెళ్ళి తమకన్నా పేదవారికి లేదా సాధువులకు దానం చేసేవారు. వారి పూజలో ఆడంబరం లేదు, కానీ ఆర్తి అనేది ఉంది. వారి నైవేద్యంలో విలువైన పదార్థాలైతే లేవు, కానీ ప్రేమ ఉంది. ఇలా ఉండగా మార్గశిర నాలుగవ శనివారం వచ్చేసింది. ఆ రోజు రాత్రి భీమన్న కలలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఒక వృద్ధ బ్రాహ్మణ రూపంలో కనిపించి ఇలా అన్నారు. భీమన్న, నీ భక్తికి మెచ్చాను. రేపు నువ్వు కట్టెలు కొట్టడానికి అడవికి వెళ్ళినప్పుడు నీ గొడ్డలి ఒక రాతికి తగులుతుంది. ఆ రాయి కింద తవ్వి చూడు, నీ దరిద్రం తొలగిపోతుంది. అయితే వచ్చిన సంపదను ధర్మకార్యాలకు కూడా ఉపయోగించు అని చెప్పి అదృశ్యమయ్యాడు. భీమన్న ఉలిక్కిపడి లేచాడు. అది కల నిజమో అర్థం కాలేదు. కానీ అతని మనసు ఆనందంతో నిండిపోయి ఉంది.
మరుసటి రోజు లెగిసి అడవికి వెళ్ళి కట్టెలు కొడుతూ ఉండగా స్వామి చెప్పినట్లే అతని గొడ్డలి టంగుమని ఒక రాయికి తగిలింది. ఆశ్చర్యంతో అక్కడ తవ్వగా ఒక పాత రాగి బిందె బయటపడింది. దాని నిండా బంగారు నాణాలు ఉన్నాయి. అది చూసి భీమన్న ఆనందానికి అసలు అవధులు అనేవి లేకుండా పోయాయి. గోవిందా గోవిందా అంటూ స్వామికి సాష్టాంగ నమస్కారం చేసి ఆ బిందెని ఇంటికి తెచ్చాడు. కొద్ది రోజుల్లోనే భీమన్న ఒక పెద్ద ఇల్లు కట్టుకున్నాడు. పొలం కొని వ్యవసాయము అనేది ప్రారంభించాడు. తన పిల్లలకు ఆశ్రమ పాఠశాలకు పంపించాడు. కానీ అతను తన పాత రోజులను మర్చిపోలేదు. ప్రతి శనివారం స్వామివారికి విశేష పూజలు చేస్తూ వందలాది మంది పేదలకు అన్నదానం చేయటం ప్రారంభించాడు. ఈ విషయం శేషయ్య శెట్టికి తెలిసింది. నిన్న మొన్నటి వరకు నా దగ్గర అద్దెకు ఉన్న భీమన్నకు ఇంత సంపద ఎలా వచ్చింది అని కుళ్ళుకున్నాడు. భీమన్నను కలిసి, ఏమిరా దొంగతనం చేశావా? ఎక్కడో నిధి దొరికినట్టుంది, అందులో సగం నాకు ఇవ్వాలి, లేకపోతే రాజుగారికి ఫిర్యాదు చేస్తాను అని బెదిరించాడు. దానికి భీమన్న వినయంగా, శెట్టిగారు, ఇది నేను దొంగలించింది కాదు, సాక్షాత్తు ఆ శ్రీనివాసుడు నా భక్తికి మెచ్చి ఇచ్చింది. నేను మార్గశిర శనివారాల వ్రతం చేయటం వల్లే నా దరిద్రం తీరింది అని చెప్పాడు. శెట్టి ఎగతాళిగా నవ్వి, పిచ్చివాడా, పూజలు చేస్తే డబ్బులు వస్తుందా? నీ అదృష్టం బాగుంది, ఏదో నిధి దొరికింది, దాన్ని దేవుడికి అంటగడుతున్నావు. వచ్చే ఏడాదిని నేను కూడా నీకంటే గొప్పగా ఈ వ్రతం చేసి నీకంటే పెద్ద ధనవంతుణ్ణి అవుతాను చూడు అని సవాలు విసిరాడు. ఇలా ఉండగా తర్వాత సంవత్సరం మార్గశిర మాసం వచ్చింది. శెట్టి కూడా వ్రతం చేయడం ప్రారంభించాడు. కానీ అతని పూజలో భక్తి లేదు, కేవలం ధనాపేక్ష, భీమన్న మీద ఈర్ష్య ఉన్నాయి. వందలాది రకాల పిండి వంటలు చేయించాడు. బంగారం వెండి పూలతో పూజ చేశాడు. కానీ అతని మనసంతా నాకు ఎంత డబ్బు వస్తుంది అనే ఆలోచనతోనే నిండి ఉంది. ఉపవాసం చేయలేక చాటుగా తింటూ ఉండేవాడు. దానం చేసేటప్పుడు ఈ దానం వల్ల నాకు పదంతలు తిరిగి రావాలి అని మనసులో లెక్కలు వేసుకునేవాడు. మార్గశిర మాసం చివరి శనివారం వచ్చింది. శెట్టికి కూడా కలలో స్వామి కనిపించాడు. నాకు అతనికన్నా పెద్ద నిధి కావాలి అని శెట్టి అడిగాడు. స్వామి నవ్వి, తప్పకుండా రేపు నీ ధాన్యాగారం వెనక తవ్వి చూడు అని చెప్పాడు. శెట్టి ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. మరుసటి రోజు అక్కడ తవ్వించగా ఒక పెద్ద ఇనుప పెట్ట బయటపడింది. దానిని తెరిచి చూడగా అందులో బంగారం లేదు, వజ్రాలు లేవు. వేలాది నల్లతేళ్లు, పాములు బయటికి వచ్చాయి. అతన్ని ధాన్యాగారంలోని ధాన్యం మొత్తం కూడా బూడిదైపోయింది. అతని సంపద అగ్ని ప్రమాదంలో దగ్ధమైంది. శెట్టి తన తప్పు తెలుసుకున్నాడు. భగవంతుడు మనసును చూస్తాడు అని, కానీ ఆడంబరాన్ని కాదు అని గ్రహించాడు. పరిగెత్తుకుంటూ వెళ్ళి భీమన్న కాళ్ళపై పడి తనను క్షమించమని వేడుకున్నాడు.
దయార్థ హృదయుడైన భీమన్న శెట్టిని క్షమించి అతనికి సహాయం చేశాడు. మార్గశిర శనివార వ్రతం యొక్క ఫలము అనేది పూజకు ఉపయోగించే వస్తువుల విలువలలో లేదండి. పూజ చేసేవారి మనసు యొక్క శుద్ధిలో ఉంటుంది. ఆడంబరమైన పూజల కన్నా ఆర్తితో చేసే ప్రార్థనను, ప్రేమతో సమర్పించే నైవేద్యాన్ని ఆ ఏడు కొండలవాడు స్వీకరిస్తాడు. నిష్కలమైన భక్తి, చిత్తశుద్ధితో ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి భీమన్నలాగా సకల ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలు కలుగుతాయి. అప్పులు చేసి చేసే పూజలు, గర్వం, అసూయ, ధనాపేక్షతో చేసే పూజలు నిష్ఫలం అవుతాయి. ఈ కథను ఎప్పటి వరకు భక్తి శ్రద్ధలతో పూర్తిగా ఎవరైతే విన్నారో మీకు ఆ శ్రీనివాసుని దివ్య ఆశీస్సులు నేరుగా మీకు అందుతాయండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులు కూడా షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.